Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మన NIFTY, BANKNIFTY ఇవన్నీ అప్లో క్లోజ్ అయినాయి. ఏంటంటే ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ, ఆ సెన్సెక్స్ ఎక్స్పైరీలో మాత్రం ఆప్షన్ బయర్స్కి ఈరోజు తప్పకుండా లాస్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే అది లాస్ట్ 2 అవర్స్ అయితే మార్కెట్ సెన్సెక్స్ పెద్ద మూవ్ కాలేదు, అప్లోనే క్లోజ్ అయినాయి. అది నేమ్ సేక్ అప్లో క్లోజ్ అయినాయి కానీ బట్ లాస్ట్ 2-3 అవర్స్ అయితే ఆప్షన్ సెల్లర్స్కి బెనిఫిట్ అయి ఉంటుంది, ఆప్షన్ బయర్స్కి అయితే అదంత బెనిఫిట్ అయి ఉంటుంది. 300 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. నేను మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్లో ఏ లెవెల్ అయితే మీకు ఇచ్చానో 4 లెవెల్ ఇచ్చినా కదా, ఆ లెవెల్ కన్నా కిందకు వచ్చేసింది. కానీ దానికన్నా అబ్నార్మల్ కిందకి రాలేదు. ఆ లెవెల్ నుంచి ఒక 100, ఒక 70-80 పాయింట్ల కిందకు వచ్చింది, ఒక 100 పాయింట్స్ అక్కడి నుంచి అక్కడే క్లోజ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఈరోజు మెయింటైన్ అయింది because of Reliance, HDFC bank, ICICI bank ఈ మూడు అప్లో ఉన్నాయి కాబట్టి NIFTY అప్లో ఉన్నింది, BANKNIFTY అప్లో ఉన్నింది. సో రేపు ఎలా ఉంటుంది అనేది మనకు కానీ ఒకసారి కానీ వాచ్ చేసుకుంటే మనం ఆల్రెడీ మళ్ళీ 25,030,003 దగ్గర వెళ్తుందని చెప్పాము. అది ఆల్రెడీ మనకి ఆల్రెడీ ఆ లెవెల్ దగ్గరికి వెళ్ళలేదు, నిన్న వెళ్ళి క్లోజ్ అయింది. ఈరోజు క్లోజ్ అవుతుంది. ఈరోజు ఆ లెవెల్ కన్నా పైకి వచ్చి 25,080 దగ్గరకు వచ్చి క్లోజ్ అయింది నిన్న. సో ఈరోజు 25,222 అప్ సైడ్ లెవెల్ అని చెప్పాం. అది ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్లీ ఆ లెవెల్ టచ్ అయ్యేదను దానికన్నా కింద క్లోజ్ అయింది, 25,195 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు మనం వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ మెయిన్ ఏంటంటే 25,226. ఇది క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అని వాచ్ చేసుకోవాలి. ఇది కానీ క్రాస్ కానీ అయితే డైరెక్ట్గా 25,452కి వెళ్తుంది. ఆ ప్రాసెస్లో మార్కెట్ కూడా కొంచెం మూమెంట్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ అబౌట్ ఈరోజు మనం అంటే మన మార్కెట్ కండిషన్ ఎలా మూవ్ అయింది ఏంటి అనే దాని గురించి సంబంధించిన కొంచెం డీటెయిల్స్. యూఎస్ మార్కెట్స్ గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. యూఎస్ మార్కెట్స్ ట్రేడ్ అవుతున్నది -280 పాయింట్స్ డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నప్పుడు అరౌండ్ 300 పాయింట్స్ ట్రేడ్ అవుతున్నది. 44254 is the level. ఇది మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. దగ్గర దగ్గర ఆ లెవెల్ దగ్గర ఆ లెవెల్ కన్నా కింద ట్రేడ్ అవుతున్నది అని అంతకన్నా కిందకి వెళ్ళే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ అది కానీ బౌన్స్ బ్యాక్ అయిందంటే మాత్రం దాని 52 weeks high is 45,074 is 52 weeks high. అక్కడి వరకు తప్పకుండా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే 44,900 వరకు వెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చి ఇప్పుడు 45,254 అని ఇన్ అండ్ అరౌండ్ దాని చుట్టుపక్కలే తిరుగుతూ ఉన్నది. సో ఇది కానీ క్రాస్ అయిందంటే మాత్రం, రేపు క్రాస్ అయిందంటే మాత్రం తప్పకుండా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఎండ్ ఆఫ్ the డేకి యూఎస్ మార్కెట్స్ రికవర్ అవుతాయి లేదా అనేది కూడా చూసుకోండి. రికవర్ కానీ అయ్యి దీనిపైన కానీ క్లోజ్ అయితే 44254 కానీ క్లోజ్ అయితే మీకు మోస్ట్లీ రేపు మార్నింగ్ ఫ్యూచర్స్ కూడా డౌ ఫ్యూచర్స్ కూడా అప్లో ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది US markets position as on today. అవి జనరల్గా అప్ ట్రెండ్లో ఉన్నాయి, కానీ 52 వీక్స్ హై టచ్ అయ్యే ముందు కొంచెం స్ట్రగుల్ అవుతున్నది. అది 52 వీక్స్ దగ్గరకు ఆల్మోస్ట్ వెళ్ళి అక్కడి నుంచి వచ్చి 44,254 దగ్గర it is struggling. అది మూవ్ అవుతుందా లేదా అనేది రేపు మీకు తెలుస్తుంది డౌ ఫ్యూచర్స్ని బట్టి. రిలయన్స్ సంబంధించిన లెవెల్స్ ఇచ్చున్నాను, HDFC bank, ICICI bank levels ఇచ్చున్నాను. వాటి లెవెల్స్ పైనే క్లోజ్ అయినాయి, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడే ఉన్నాయి కాబట్టి రేపు కానీ ఆ పైనే కానీ ఉంటే మాత్రం ఇంకా కొంచెం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. సో రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందనేది చూసుకోండి. NIFTY 25226 పైన కానీ ఓపెన్ అయితే పైకి వెళ్తుంది. ఒక 25226 కానీ దానికన్నా కింద కానీ ఓపెన్ అయినా సరే, ఓపెన్ కానీ క్రాస్ అవుతుంటే మళ్ళీ 25226 క్రాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది మీరు ఒకసారి వాచ్ చేసుకోండి రేపు. ఇదే level 25226 cross or break అని మనం చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం. బ్రేక్ అయితే 25,003, క్రాస్ అయితే డైరెక్ట్గా 25,452కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి రేపు చెక్ చేసుకోండి ఎక్కడ ఓపెన్ అవుతుందని. ఇక్కడ మీకు ఇచ్చిన మనం ఈ ఎఫ్ఐఎస్ సంబంధించిన FIS buys, index buys and index sells ఇవి ఇచ్చున్నాను చూడండి. డేటా కింద నెట్ ఇచ్చున్నాను, ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ప్లస్ ఆప్షన్స్ కూడా ఇక్కడ డేటా ఇచ్చున్నాను, ఇది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఆప్షన్ డేటా ఎంత ఇది ఉందని. ఎందుకంటే నేను ఈచ్ దీని వైజ్ పాయింట్ వైజ్ చెప్పి అది మీకు డిఫికల్ట్ అవుతుంది, చాలా టైం కన్జ్యూమింగ్ అవుతుంది వీడియో. ఇది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఈ పొజిషన్స్ ఎలా ఉన్నాయనేది. సో ఇప్పుడు ఇప్పుడున్న ఈ ఎఫ్ఐఎస్ పొజిషన్స్ కానీ ఈ డిఐఎస్ పొజిషన్స్ కానీ మనం కానీ వాచ్ చేసుకుంటే ఎఫ్ఐఎస్ సెల్లర్స్ ఎక్కువ ఉన్నారనేది మీ అందరికీ తెలిసిందే. సెల్లర్స్ ఎక్కువ ఉన్నారని చెప్పంటే వాళ్ళ పొజిషన్స్ నేను చెప్పేది, వాళ్ళ పొజిషన్స్ FIS cell 1,58,119 contracts వాళ్ళవి ఫ్యూచర్స్లో సెల్ ఉన్నాయి. సో న్యాచురల్లీ ఏదో ఒక రోజు అయితే కవరింగ్ జరగాలి, అది ఎల్లుండి ఎక్స్పైరీ ఉంది కాబట్టి రేపు కవరింగ్ జరుగుతుందా లేదా అన్నది మనం రేపు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజే అప్ ట్రెండ్ మొదలైంది కాబట్టి రేపు 25,226 క్రాస్ కానీ అయితే కవరింగ్ కానీ జరిగితే మీకు నార్మల్లీ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి రేపు. ఎందుకంటే ఎఫ్ఐఎస్ సెల్స్లో ఉన్నారు and DIS and clients and retailers ముగ్గురు బైలో ఉన్నారు కాబట్టి సో రేపు ఒకసారి ఎక్కడ ఓపెన్ అవుతుంది మాత్రమే వాచ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు చార్ట్స్ చెక్ చేసుకుందాం. ఈరోజు చార్ట్ చూడండి మీరు, దాని మూమెంట్ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే బాగా పెరిగింది మార్నింగ్. ఎందుకంటే ఈరోజు ఎవరైతే మన సబ్స్క్రైబ్ ట్రేడ్ చేస్తుంటారో అది బాగా పెరిగింది, బాగా చాలా పైనకి పెరిగింది. ఈరోజు మార్నింగ్ ఎస్పెషల్లీ ఏదైతే మనీ చేసుకొని ఉంటారో మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు మ్యాక్సిమం 11:30 లోపలే చేసేసుకొని ఉంటారు. ఆ 11:30 తర్వాత నుంచి అది ఆల్మోస్ట్ ఫస్ట్ లెవెల్ దగ్గర, అంటే సెకండ్ లెవెల్ దగ్గర, NIFTY సెకండ్ లెవెల్ 25197 ఆ లెవెల్ దగ్గర plus or minus 20-30 points రేంజ్లో తిరుగుతూ వస్తున్నది. మార్నింగ్ అయితే ఆల్మోస్ట్ ఓపెన్ నుంచి చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది. ఈ టైంలోనే ఆప్షన్స్ చాలా ఆప్షన్స్ ట్రేడర్స్ కానీ ఫ్యూచర్స్ ట్రేడర్స్ కానీ చాలా బెనిఫిట్ అయి ఉంటారు, ఈవెన్ స్టాక్ ట్రేడర్స్ కూడా. ఇది ఒకసారి చెక్ చేసుకోండి మీరు. తర్వాత Nifty chart already bank Nifty chart కూడా మీరు ఇక్కడ ఇస్తున్నాను, సెన్సెక్స్ కూడా ఇస్తున్నాను. ఈ మూడు చూడండి, you will get a clear idea of what to do అని చెప్పని మీకు మా చార్ట్స్ ఎలా ఫంక్షన్ చేస్తాననేది మీకు క్లియర్గా ఐడియా ఉంటుంది. తర్వాత ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఇస్తున్నది మీకు స్టాక్స్ డీటెయిల్స్ ఇస్తున్నాను. నేను రోజు మన సబ్స్క్రైబర్స్కి నేను ఈ స్టాక్స్ ఇస్తుంటాను. స్టాక్స్లో మీకు టీసీఆర్ లెవెల్స్ ఇస్తుంటాను. టీసీఆర్ లెవెల్స్ అంటే ఇన్ఫీ కింద టీలో 1 టీలో 2 అనే లెవెల్ కూడా స్పెసిఫై చేస్తుంటాను నేను. ఎస్పెషలీ నేను ఇచ్చే ఈ స్టాక్స్ ఏదైతే ఉన్నాయో అవి లైవ్లో మీకు సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. అది బై ఎక్కడ చేయాలి, ఏ టైంకి బై ఇచ్చింది, ఏ టార్గెట్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ ఇస్తూ ఉంటాను. మీరు ఎవరైనా సరే స్టాక్స్ ట్రేడ్ చేయాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకునేది, అది ఏం చెప్తే మీరు అది చేస్తే, ఎస్పెషల్లీ మీరు ఫ్యూచర్స్ ట్రేడ్ చేసినా, ఇంటర్డే ట్రేడ్ చేసినా, ఆప్షన్స్ ట్రేడ్ చేసినా, నేను దగ్గర దగ్గర ఒక 15 స్టాక్స్ వరకు ఇస్తుంటాను. దీంట్లో ఈ ఇండెక్స్ వెయిటెడ్ స్టాక్స్ అన్నీ కవర్ అవుతుంటాయి మన దాంట్లో. బైస్ ఒక సైడు, సెల్స్ ఒక సైడ్ వస్తుంటాయి. దీంట్లో మీరు బై అంటూ బై చెప్పి కానీ పెట్టుకొని కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తే మీకు మిస్ఫైర్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇది జస్ట్ ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. మీరు ఓన్లీ డౌట్స్ అడిగితే, ఎవరైనా డౌట్స్ అడిగారనుకోండి, నేను only to that extent of stocks నేను మీకు ఆ స్టాక్ డౌట్స్ నేను I will try to clarify the stock doubts clarify చేస్తాను, లెవెల్స్ చెప్తాను. మీరు ఏమైనా సరే మీరు ఇంకా ఫర్దర్ అడగండి, నేను I will try to give you the total details of the stocks. ఇలానే మనకి ఆప్షన్స్ కూడా buy side sell side signals క్లియర్గా ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా మీరు చూసి వాచ్ చేసుకోవచ్చు. ఈరోజు కూడా ఆప్షన్స్ అన్నీ ఫుల్ బై ఉన్నాయి. మార్నింగ్ నుంచి పుట్స్ అన్నీ, కాల్ ఆప్షన్స్ అన్నీ బై ఉన్నాయి, పుట్ ఆప్షన్స్ అన్నీ సెల్ ఉన్నాయి. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కాల్స్ అన్నీ బై ఉండి పుట్ సెల్ ఉందంటే మార్కెట్ వన్ డైరెక్షన్లో పోతున్నది అర్థం. లేదా పుట్స్ అన్నీ బై ఉండి మార్కెట్ కాల్స్ అన్నీ సెల్ ఉంటే వన్ డైరెక్షన్లో కిందకి పోతున్నది అర్థం. So to make the work easy నేను అటువంటివన్నీ పెట్టినాను, మీరు ఒకసారి జస్ట్ వాచ్ చేసుకోండి. You will get some idea of what you want to, ఎలా ట్రేడ్ చేసుకోవాలి స్టాక్స్ అని చెప్పని మీకు ఐడియా వస్తుంది. ఇది అబౌట్ మన స్టాక్స్కి సంబంధించింది, టోటల్ మన ప్రోడక్ట్స్కి సంబంధించిన డీటెయిల్స్. ఇంకా లాస్ట్ టెలిగ్రామ్ ఛానల్, అది మీరు ఏ స్టాక్స్ అడిగినా మీరు చెప్పేదానికి ట్రై చేస్తున్నాం, ఇంక ముందు కూడా చెప్పేదానికే ట్రై చేస్తాము. మీరు ఏమైనా సరే you can ask us. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే రెన్యూ చేసుకోండి. Thank you.